లోని చైతన్య స్కూల్ కేశవంలో విద్యార్థి మృతి పట్ల సమగ్ర విచారణ జరపాలని సిపిఎంలో మేము డిమాండ్ చేస్తా ఉన్నాం ఎందుకంటే విద్యార్థుల ఆత్మహత్యలు రోజు జరుగుతున్నది కాదు గతంలో అనేక సార్లు ఆ విద్యా సంస్థలో విద్యార్థులు ఆత్మహత్యలు చేస్తున్నారు దాని మీద అనేక సార్లు జరిగినప్పుడు ప్రభుత్వం వైపు నుంచి కానీ యాజమాన్యం వైపు నుంచి కానీ నిర్దేశ చర్యలు తీసుకోవట్లేదు పైగా చైతన్య స్కూల్ నిర్వహిస్తున్నటువంటి హాస్టల్స్కి ఎక్కడా ప్రభుత్వం నుంచి అనుమతి లేదు అనుమతి లేకుండా ఇష్టానుసారంగా వ్యవహరిస్తున్నారు ఎవరైనా విద్యార్థి తల్లిదండ్రులు కంప్లైంట్ చేస్తే విద్యార్థులకు తీవ్ర మానసిక ఒత్తిడి గురి చేస్తున్నారు ఇది చాలా ఇబ్బందికరంగా విద్యార్థులకు మారుతూ ఉంది నివాసం తక్షణమే ఆ ఒత్తిడిని తగ్గించడానికి యాజమాన్య చర్యలు చేపట్టాలని అనేక సార్లు విజ్ఞప్తి చేసినా స్పందించే పరిస్థితి కనపడటం లేదు పైగా విద్యార్థులు తల్లిదండ్రులు కూడా బెదిరించే పరిస్థితి అక్కడ కొనసాగుతూ ఉంది ఇప్పటికే చాలాసార్లు అధికార యంత్రాంగం వెళ్ళి అక్కడికి పరిశీలన చేస్తే నిన్న వెళ్ళినటువంటి ఘటన వీళ్ళేమో హాస్పిటల్కి తీసుకెళ్ళామని చెప్పి తల్లిదండ్రులు చెప్తుంటే మేము హాస్పిటల్కి తీసుకెళ్లేదు చనిపోయిన నేరుగా రిమ్స్కి తీసుకెళ్ళామని చెప్పి తప్పుడు సమాచారం ఇస్తున్నారు ప్రైవేట్ హాస్పిటల్కి తీసుకెళ్లేటప్పుడు పాటించాల్సినటువంటి పద్ధతులు ఏవి పాటించకుండా తల్లిదండ్రులకి తప్పుడు సమాచారం ఇచ్చారు అందుకోసమే ఈ మొత్తం అంశం మీద కళాశాల యాజ స్కూల్ యాజమాన్యం చాలా నిర్దక్షిణంగా వ్యవహరించేటువంటి పరిస్థితి కనిపిస్తోంది కాబట్టి తక్షణమే ఆ స్కూలు గుర్తింపును రద్దు చేయాలి యాజమాన్యం మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలి రానున్న కాలంలో ఇలాంటి ఘటనలు జరగకుండా అవసరమైనటువంటి నిర్దిష్ట చర్యలు తీసుకోవాలి జిల్లా అధికార యంత్రాంగం కూడా చూసి చూడనట్టు వ్యవహరించే ధోరణి కనిపిస్తూ ఉంది ఈ పద్ధతిని విడనాడి తక్షణమే కఠినమైనటువంటి చర్యలు తీసుకునేలా యాజమాన్యం మీద ఒత్తిడి తీసుకొచ్చి వాస్తవ విషయాలు వెలుగులేకి తీసుకురావాలని చెప్పి మేము కోరుతాము విద్యార్థుల తల్లిదండ్రులు అనేక సార్లు అనేక మంది విద్యార్థుల్ని మా తల్లిదండ్రులు ఇంటికి తీసుకెళ్తున్నాం ఇంట్లో కాంత్రులు కూడా చదివించుకుంటామని చెప్పినా కూడా అనుమతులు ఇచ్చేటువంటి పరిస్థితి యాజమాన్యం వైపు నుంచి కనపడడం లేదు కాబట్టి ఈ అంశాలన్నిటికీ కూడా సీరియస్గా ప్రభుత్వ అధికారులు ఉన్నతాధికారులు చర్యలు తీసుకోవాలి గుర్తింపు లేనటువంటి వాటి మీద కఠినమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం తల్లిదండ్రుల అభిప్రాయం కూడా ప్రజలకు తీసుకొని వాటిని కోసం చర్యలు చేపట్టాలని కోరుతున్నాం అలాంటి చర్యలు చేపట్టకపోతే పెద్ద ఎత్తున తల్లిదండ్రులు కలుపుకొని ప్రజా ఉద్యమాన్ని నిర్మించడానికి మేము ప్రయత్నం చేస్తాం ఈ పోరాటంలో తల్లిదండ్రులు కూడా కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తాం